తెలుగు భాష వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తెలుగులో తప్పులు లేకుండా రాయడం ఎలా, ఈ విభాగానికి సంబంధించి సరికొత్త వీడియో మీకు అందిస్తున్నాను. తెలుగు భాష పట్ల ఆసక్తి, అభిమానం ఉన్నవారు ఎవరైనా సరే వయసుతో నిమిత్తం లేకుండా తెలుగు భాష ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఆంగ్ల మాధ్యమంలో చదివి తెలుగులో తప్పులు రాస్తున్న విద్యార్థులకు ఈ వీడియో ప్రయోజనకరంగా ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియోలో మనం మూడు అక్షరాలు కలిపి వచ్చినప్పుడు వాటిని ఎలా కూర్చుతాం. ఉదాహరణకి స్త్రీ అనే పదం ఉంది మనకి. స్త్రీ మొదటి నుంచి మనం రాస్తాం. రాసేటప్పుడు ఎలా రాస్తామంటే, ఇది ముందు ఏం పలికాము? స్త్రీ, సా పలికాము, తా పలికాము, రా పలికాము. కానీ ఈ రకారం స్త్రీ వచ్చింది మనకి, అంటే సా పలికాము, తా పలికాము, ఒత్తు పళ్ళు రాస్తున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి రీ, చూసారా, దీర్ఘం వచ్చేటప్పుడు. కానీ ఇక్కడ రీ ఒత్తు ఇవ్వకూడదు. దేనికి వస్తుందంటే ముందు అక్షరానికి ఆ దీర్ఘం రావడం జరుగుతుంది. ఇక్కడ దీర్ఘం వస్తుంది. మీరు మొబైల్ ఫోన్లో తెలుగు కూడా ఈ విధంగానే మనకి వస్తుంది కొన్ని కీబోర్డ్స్లో, అది గమనించవచ్చు మీరు. ఇలా స్త్రీ, ఈ స్త్రీ ఈ పెడతాం స్త్రీ. అలా మనం దస్త్రం, దస్త్రం దారాస్తాము. ఏం పలుకుతున్నాం? దస్త్రం. స సకారమే పలికాము కాబట్టి దానికి ముందు తావచ్చు, తావత్తు వచ్చింది, రావత్తు. ఏం రాస్తాము? దారాసాము, సాకి తావత్తు వచ్చింది, దీర్ఘం అవుతుంది, దస్త్రం. అలాగే మనం ఎక్కువగా రాస్తూ ఉంటాం మనం రాష్ట్రం, రాష్ట్రం షా పలికాము కాబట్టి షా వస్తుంది. తర్వాత ఏం పలుకుతున్నాము? టా, రాష్ట్ర, రా తర్వాత పలికాము కాబట్టి రాష్ట్రం. అదే రాష్ట్రీయ అన్నారనుకోండి, పెద్ద తేడా ఏమీ లేదు. ఏమొస్తుంది లాస్ట్లో? ఏం పలుకుతాం? రాష్ట్రీయ అనేటప్పటికి రీ అనుకుంటారు. కానీ ఇక్కడ మొదటి పదం ఏదైతే ఉందో దానికి మనం దీర్ఘం పెడితే సరిపోతుంది. చూ చూడండి చక్కగా, రాష్ట్రీయ.
అది అంటే మొదటి పదానికే దీర్ఘం వస్తుంది, మిగతా రెండు అక్షరాలు పొలులుగా ఆ ఒత్తులు రావడం జరుగుతుందన్నమాట. అలాగే ఆర్ట్స్, ఆర్ట్స్ ఆ రాస్తాము, అర్ అర్ మనకి తర్వాత ఏమొచ్చింది? టా వచ్చింది, ఆర్ట్స్. అలాగే బ్రెయిన్. కొన్ని పదాలు రెండు రకాలుగా కూడా రాస్తుంటారు. బ్రెయిన్ చెప్పాను ఇప్పుడు. కొంతమంది ఎలా రాస్తారంటే బ్రే ఈ రాసి ఇలా రాస్తూ ఉంటారు, బ్రెయిన్. అలా కాకుండా మనం ఎప్పుడైతే బే రాస్తామో తర్వాత రావత్తు బ్రెయిన్, రాని ఆ దీర్ఘం అలా పెట్టుకుంటే సరిపోతుంది, మధ్య దీర్ఘం పెట్టుకోండి బ్రెయిన్, బ్రెయిన్ ద్రావణం అంటాం, రాయొచ్చు. అలాగే ప్రైవేట్, ప్రైవేట్ అంటారు. ప్రైవేట్ బస్సులు కావచ్చు, ప్రైవేట్ చెప్పడం, ట్యూషన్ చేస్తే దాన్ని ఒక రకంగా ఎలా రాస్తారు? ప్రై ఈ రాస్తారు, వేట్ ప్రైవేట్ రాస్తారు. ఈ రెండు కలిపి రాస్తే మనం రాసి ఐ ఒత్తిస్తాము, ప్రైవేట్. ఇలా రాసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రై అన్నారనుకోండి, ఫ్రై ఎఫ్ కాబట్టి ఇంగ్లీష్లో ఎఫ్ పలికేది ఒక ఒత్తిస్తే ఫ్రై అయిపోతుంది. సరేనా? ఈ ఒత్తులో ఇది ఇది ఐకి సంబంధించి ఇలా రాస్తే తాకు సంబంధించిందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. తదుపరి మనం స్టైల్, స్టైల్ కూడా అదేవిధంగా రాయొచ్చు. స్టైల్, స్టైల్ అంటే సారా సే కూడా రాయొచ్చు. తర్వాత టా పలుకుతుంది కాబట్టి టా ఒత్తిస్తాం, ఐ ఒత్తు, అంతే స్టైల్. కొంతమంది స్టైల్ అని రాస్తారు. మీరు పలకడాన్ని బట్టి ఈ ఆంగ్ల పదాలని రాయొచ్చు. అలాగే కొన్ని పదాలు పలకడం ఒక రకంగా పలికి రాయడం ఒక రాస్తాం. ఉదాహరణకి ఇంటర్వ్యూ అని రాస్తాం. చాలామంది ఎలా రాస్తూ ఉంటారంటే ఇం రాసేసి ఇంటర్వ్యూ అని రాస్తారు. కానీ అక్కడ స్పెల్లింగ్లో మనకి విఐఈడబ్ల్యూ ఉంటుంది ఇంగ్లీష్లో. ఎలా రాయాలి? వావత్తు కూడా రాయాలి. ఇంటర్వ్యూ వావత్తుంది, యావత్తుంది కాబట్టి ఇది సరి అయింది, ఇంటర్వ్యూ అని రాయాలి. అలాగే క్రై, క్రైమ్ అంటారు. క్రై క్ర రావత్తు రాస్తాము, ఐ ఒత్తు రాసి ఇలా రాసుకుంటే క్రై, క్రైమ్, క్రైమ్ బ్రాంచ్, నేరం. అలాగే మనం స్కై, ఆకాశం, స్కై కూడా మనం రాసి స్కే వచ్చింది, I I పెడతాము, స్కై అయిపోతుంది. అలాగే త్రైమాసిక, త్రై తా పలుకుతున్నాము, రా పలుకుతున్నాము, ఐ పలుకుతున్నాము, త్రా వచ్చింది, త్రై వచ్చిందంటే త్రైమాసిక. త్రై మనం ఏదైతే పలుకుతున్నామో అదే రాస్తాము ఇక్కడ. త్రైమాసిక, త్రైమాసిక పరీక్షలు అంటారు. అలాగే తదుపరి మత్స్యకారులు. ఈ మధ్య మనకి మత్స్య దినోత్సవం కూడా జరిగింది. మత్స్య, మత్స్య, మత్స్య బాగా పలకాలి, సా పలికి యావత్తు మత్స్య ఫిష్ సంబంధించి. కాబట్టి ఈ విధంగా కొన్ని పలికేటప్పుడు మనం ఏ విధంగా పలుకుతామో ఆ విధంగా మనం రాసుకోవచ్చు. స్పోర్ట్స్, స్పోర్ట్స్ రాస్తాము, స్పో సో రాసి పావతిస్తాం. స్పోర్ట్స్ are పలుకుతుంది కదా, స్పోర్ట్స్ are. తర్వాత టా స్ప స్పోర్ట్, స్పోర్ట్స్. కాబట్టి స్పోర్ట్స్ ఆ విధంగా మనం రాయొచ్చు. తర్వాత ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్స్ మనకి నేమ్ ప్లేట్ మీద ఉంటూ ఉంటాయి. ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రా అంటే దీర్ఘం ఏమొచ్చింది, రెండోది కా కా కాబట్టి కా దీర్ఘం రాస్తాము. తర్వాత దానికి టా ఒత్తిస్తాం, ఎలక్ట్రా అంతే. ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్స్ కాదు, ఇక్కడ ముందు లా రాస్తాం, ఎలా పలుకుతున్నాం అదే రాసుకుందాము. ఎలక్ట్రానిక్స్ ఎలాగా ట్రానిక్స్ అని అనలేదు కాబట్టి అది ఏది పలికితే అది మనం రాస్తాము, నిక్స్, ఎలక్ట్రానిక్ షాప్. అలాగే ప్రైమ్ వీడియో, ఈ మధ్యన ప్రైమ్ వీడియో చూస్తాం, ప్రైమ్ రాస్తాము, రావత్తు, అవునా? ప్రైమ్, ప్రైము, ప్రైమరీ ఇలాంటి పదాలు రాసేటప్పుడు ఈ విధంగా రాయొచ్చు. తర్వాత అద్వైతం. కొన్ని పదాలు పలకగానే కష్టమేమనుకుంటాం, కష్టం ఎందుకు అవుతుంది? అద్వైతం అని పలికాము, ఆ రాసాము, ద్వై అనేటప్పటికీ ఏం పలుకుతున్నాం మనం?
దా పలుకుతున్నాం, పలుకుతున్నాము కదా. దా పలికినప్పుడు త తదుపరి అక్షరం ఏంటి? వా కూడా పలుకుతున్నాం. అద్వై మధ్యలో వా కూడా ఐ పలుకుతున్నాం. కాబట్టి అంటే దాలో పొల్లు రాసుకుంటే మనం, అలాగే ఇంకొకటి వా వచ్చింది, తర్వాత ఐ వచ్చింది, మూడు అక్షరాలు కాబట్టి అద్వైతం. ఈ వావత్తు మధ్యలో రాస్తాం, ముందు వచ్చింది కాబట్టి ఇది ముందు రాసిన తర్వాత ఇది అద్వైతం అని ఈ విధంగా రాస్తాం. అలాగే స్క్రీన్, స్క్రీన్ ఈ పదాన్ని కూడా తెలుగు రాస్తూ ఉంటాం. స్క్రీన్, స్క్రీ రీకారం కాబట్టి లాస్ట్ మనం ఈ సి వస్తుంది. స్క్రీలో లాస్ట్ దీర్ఘం వచ్చింది కాబట్టి అందుకే ఇక్కడ కావతిస్తాం, స్కీ అయింది. స్కీమ్ అంటే ఇది రాస్తాం, స్క్రీన్. చూసారా? అంతే. మనం పలకడం వచ్చి చివరి అక్షరం ముందుగా చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఎలాంటి మూడు అక్షరాలు వచ్చినప్పుడు స్క్రీ వచ్చినప్పుడు ఫస్ట్ సకారం, తర్వాత ఒక అక్షరం అన్నాడు మొదటి అక్షరం, తర్వాత కా పలుకుతున్నాము, తర్వాత రా పలికాము. అయితే స్క్రీ రీ బదులుగా ఇక్కడ దాని యొక్క దీర్ఘం ఇక్కడ చేరుతుంది. ఇది అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇక చివరిగా సామర్థ్యం రాద్దాం అనుకుంటున్నాం. సామర్థ్యం, మీకు సామర్థ్యం ఉంది, ఏదైనా సరే చెయ్యొచ్చు. రా దావత్తు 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 రాస్తాము. సామర్థ్యం, మీరు ఏదైనా మీకు మంచి సామర్థ్యాలు ఉంటాయి, వాటిని వినియోగించుకోండి, చక్కగా తెలుగు నేర్చుకోండి. మీ అందరికీ కూడా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇవి ఇలాంటి వీడియోలు మీకు వెంటనే రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు అందరికీ.